హాయ్, SarithaSaradapadindi ఛానల్లో సండే స్టోరీ టైం. ఈరోజు నేను vikrambetal కథల్ని చెప్పడానికి వచ్చేసాను. చాలా బాగుంటుంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. చాలా పూర్వకాలం క్రితం ఉజ్జయినిని పరిపాలిస్తున్న రాజు విక్రమాదిత్యుడు. ఇతను తెలివి, జ్ఞానం, ధైర్యం, సత్యం ఇలా పెట్టింది పేరన్నమాట. అలాగే తన రాజ్యాన్ని కూడా చాలా మార్గదర్శకాలతో తను పరిపాలించేవాడనమాట తన రాజ్యాన్ని ఉజ్జయిని మహారాజుగా. సరే, ఒకానొక రోజు తన రాజ్యాన్ని పరిపాలిస్తుండగా తన ఆస్థానంలోకి ఒక జ్ఞానవంతుడైనటువంటి ఋషి వస్తాడనమాట. ప్రసిద్ధి చెందిన ఋషి ఒక ఆయన వస్తాడనమాట తన ఆస్థానానికి. వచ్చి రాజుగారిని సందర్శించి రాజుకి ఒక పండునిస్తాడనమాట. సరే, రాజు తన సేవకుల్ని పిలిచి ఆ పండుని మన రాజా ఖజానాలో దాచిపెట్టండి అని చెప్తాడు. పూర్వకాలం రాజులకు అలానే కదా, ఖజానాలు ఉండేవి కదా, సో అక్కడ వెళ్ళి దాచిపెట్టండి అని చెప్పారన్నమాట. సరే, అలా రోజు ఆ సన్యాసి రాజు ఆస్థానానికి వచ్చేది, ఒక పండునిచ్చేది, రాజు ఆస్థానానికి వచ్చేది, ఒక పండునిచ్చేది, అలా ఇస్తున్నాడట. రాజు మళ్ళీ ఆ సన్యాసి ఇచ్చిన పండుని సేవకులకి ఇచ్చి రాజు ఆస్థానమైనటువంటి ఖజానాలో దాచిపెట్టమని చెప్తారనమాట, భద్రపరచమని చెప్తారు. సో పండు కదా, సో భద్రపరచమని చెప్తారనమాట. సో అలాగే ఒకానొక రోజు ఋషి వచ్చి, ఒకానొక ఉదయం ఋషి వచ్చి, ఏంటి మహారాజా, నేను ఇచ్చిన పండ్లుని ఏం చేశారు అని అడిగితే, నేను అలాగే మన ఖజానాలో, మన రాజ ఖజానాలో ఎత్తిపెట్టాను మహర్షి, చెప్పండి అంటే, అయితే అవి ఇప్పటి వరకు ఇంకా కుళ్ళిపోలేదంటావా రాజా మహారాజా అని చెప్పారనమాట. అప్పుడు రాజుకి ఇక అనుమానం వచ్చి సేవకులతో రాజా ఖజానా భవనానికి వెళ్తారనమాట. అక్కడ పరిశీలిస్తారు. అన్ని పండ్లని పరిశీలిస్తే అన్ని పండ్లు మన ఋషి చెప్పినట్టుగానే కుళ్ళిపోయి ఉన్నట్టుగా అనిపించాయన్నమాట. కొన్ని కొన్ని పండ్లు ఇలా ఓపెన్ అయ్యి, అంటే పగిలిపోయి ఓపెన్ అయిపోయినట్టున్నాయన్నమాట. రాజుకి చూసి అరే ఇది పాడైపోయినట్లున్నాయి అని అనుకొని దగ్గరికి వెళ్ళి అక్కడ ఏటో అది ఒక పండు మాత్రం ఇట్లా చీలినట్టుంటే దాన్ని కట్ చేసి చూస్తాడనమాట. చూస్తే అందులో ఆ పండులో నుంచి ఒక రత్నం బయటపడుతుంది, దగ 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 మెరుస్తూ. ఇదేంటిది అని రాజు ఆశ్చర్యపడిపోయి మిగతా పండ్లన్నీ కట్ చేసి చూస్తే ప్రతి పండులోనూ రత్నం దొరుకుతుందన్నమాట. ఆశ్చర్యపోయి మళ్ళీ తన ఆస్థానానికి వచ్చి ఋషికి చెప్తారనమాట. ఋషివర్య, ఇదేంటిది, నేను ఇలాంటి పండ్లు ఏదో చెట్టు నుంచి వస్తాయని నేను అనుకోవటం లేదు, కానీ రత్నం పండే చెట్టు ఉంటుందని అనుకోవటం లేదు, అంటే మీరేం చెప్తున్నారో నాకు అర్థమవుతుంది మహారాజా, మీరు తెలివైన వాళ్ళే, అలాంటి చెట్టు ఎక్కడ ఉండదు, అది చాలా మహా మహామహులు దాని మంత్ర సాధనతో సాధించగలరు అని చెప్తారనమాట. ఓ స్వామి, పవిత్రతకు మీ యొక్క జ్ఞానానికి నేను నమస్కరిస్తున్నాను, కానీ ఇది ఎలా సాధ్యం అని అంటే, అవును ఋషివర్య, ఇది సాధ్యమవుతుంది, కానీ దానికి నాకు ఇంకా శక్తులను ఇంకా నేను పెంపొందించుకోవాలి, దానికి మీరు నాకు సహాయపడాలి అని చెప్తారనమాట. చెప్తే రాజు సరే, నా రాజ్యం కోసం ఆ రత్నాలు నాకు రాజ్యానికి ఉపయోగపడతాయి కాబట్టి నా రాజ్యం కోసం మీకు నేను సహాయపడగలను, చిత్తం చెప్పండి నేనేం చేయగలను అని అడుగుతారనమాట విక్రమాదిత్య రాజు. మహాపరాక్రమవంతుడు కదా, భయపడడు, అడుగుతాడనమాట. అప్పుడు జాగ్రత్తగా విను మహారాజా, మీ మీ పరాక్రమవంతం అంటే మీ యొక్క గుణగణాలు నాకు బాగా తెలుసు, మీరు ధైర్యవంతులు, తేజోవంతులు, ఇంకా మహాపరాక్రమవంతులు అని నాకు తెలుసు, కానీ జాగ్రత్తగా వినండి. మీరు చీకటి వేళ ఒక దట్టమైన అడవిలోకి వెళ్ళాలి. ఆ అడవిలో పెద్ద చాలా సంవత్సరాల క్రితం కల ఒక మర్రి చెట్టు ఉంది. చాలా సంవత్సరాల క్రితమైన చాలా పెద్ద సంవత్సరాల వయసు కలిగినటువంటి మర్రి చెట్టు ఒకటి ఉంది. ఆ చెట్టుకి ఒక శవం వేలా తలక్రిందులుగా వేలాడుతూ ఉంటుంది. ఆ శవంలో ఒక ఆత్మ నివసిస్తుంది. అదే బేతాళ పిశాచి. బేతాళ పిశాచి. ఆ పిశాచిని మీరు మౌనంగా నా దగ్గరికి తీసుకుని రండి అని చెప్తారనమాట. అంటే మౌనంగా ఉండాలి, మౌన భంగం కాకూడదు అని చెప్తాడనమాట. సరే, నేను ఇంకా పరాక్రమంతుడు రాజు కదా, సో వెళ్తాడనమాట. వెళ్ళి ఇక తిరిగి చూడడు. అర్ధరాత్రి వేళ దట్టమైన అడవిలోకి వెళ్తాడు. వెళ్ళి రాజు తీక్షణంగా అడవినంతా శోధిస్తాడనమాట. అప్పుడు ఒక దగ్గర పాతకాలం పెద్ద మర్రి చెట్టును చూస్తాడనమాట. చూసి మన ఋషి చెప్పినట్టుగానే ఒక కబేలం అంటే శవం తలక్రిందులుగా వేలాడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు దాని దగ్గరికి వెళ్ళి రాజు రాజు వెంటనే ఆ శవాన్ని ఇట్లా గుంజుకొని తన భుజం మీద వేసుకొని వెళ్తాడనమాట. చూసారా, రాజు కదా పరాక్రమవంతుడు.
వెళ్ళి అలా వస్తూ ఉండగా ఆ పి ఆ పిశాచం మాట్లాడుతుంది, ఆ బేతాళుడు మాట్లాడతాడనమాట. ఎవరు నువ్వు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అంటాడు. రాజు ఉడక్కడు బెడక్కడు, భయపడడు. భయపడకుండా రాజు ఇలా జరిగిందంతా చెప్తాడు. ఏమని, ఇలా నాకు ఒక ఋషివర్యులు చెప్పారు, ఋషివర్యులకి తన ఋషివర్యులు తన శక్తులను ఇంకా పెంచుకోవాలని మీ సహాయం కోరారు, తన మిమ్మల్ని తన దగ్గరికి నన్ను తీసుకుని రమ్మని చెప్పారు, మీరు నాకు సహకరించాలి, నేను తీసుకెళ్తున్నాను తన దగ్గరికి అని చెప్తారనమాట. అని చెప్తే అప్పుడు <laughs> అని బేతాళుడు నవ్వి, సరే తీసుకెళ్దు కానీ కానీ ఈలోపు మనం ఇక్కడి నుంచి మీ ఋషివర్యులు అంటే మీ రాజ్యానికి వెళ్ళాలి అంటే చాలా దూరం కదా, ఈ మధ్యలో ఈ మార్గ మధ్యలో నేను కథ చెప్తాను, ఆ కథకి సమాధానం నీకు తెలిసినట్లయితే నాకు చెప్పాలి, చెప్ప చెప్ తెలిసి కూడా నువ్వు నోరు విప్పలేదో నీ తల వెయ్యి ముక్కలవుతుంది అని బేతాళుడు విక్రమాదిత్యుడికి చెప్తాడనమాట. విక్రమాదిత్యుడు ఏమీ బెదరుడు, సరే అని చెప్తాడు. ఎందుకంటే బేతాళుడు ఇక్కడ మౌనం మౌనాన్ని భంగం చేయాలనుకుంటున్నాడు, రాజు యొక్క మౌనాన్ని భంగం చేయాలి ఎలాగోలాగా. సో అప్పుడేమవుతుంది, భంగం చేస్తే తను తనతో పాటు రాడనమాట. ముందే చెప్తాడు, ఇదిగో నీ మౌన భంగం జరిగిందో నేను నీతో రాను అని చెప్తాడనమాట. ఒకవేళ నీకు ఆ కథకి సమాధానం తెలిసి కూడా నువ్వు చెప్పలేదా, నీ తల వెయ్యి ముక్కలవుతుంది, గుర్తించుకో అని చెప్తాడు. సరే, ఇంకా మౌనం మాట్లాడకూడదు కదా, ఊ అనకూడదు ఆ అనకూడదు, కథ చెప్తా అంటే ఊ కొట్టాలి, అయినా కూడా ఊ అనకూడదు ఆ అనకూడదు. బేతాళుడు కథ సిరీస్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట.